హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్లో విద్య, విజ్ఞానం, ఎన్నో విలువలతో కూడిన చక్కని వీడియోలతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, అంతేకాకుండా మరి ఈ మధ్య అయితే దసరా సెలవుల సందర్భంగా చక్కని కథలు పిల్లలకి ఇప్పుడు కథలకి దూరం అయిపోతున్నారు కాబట్టి ఫోన్లు కొంచెం పక్కకు పెట్టి కథలని కొంచెం వింటారని మరి కథలతో ఈ వీడియోలు చేస్తున్నానండి. కాబట్టి ఈ కథలు ఫోన్ చూడవసరం లేదు, జస్ట్ మీరు పెట్టుకున్నా వినిపిస్తాయి. కాబట్టి ఇంత చక్కని అవకాశాన్ని విద్యార్థులందరూ, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. దెయ్యాలు చేసిన మేలు. మొదటి కథ, దెయ్యాలు చేసిన మేలు. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు చాలా పేదవారు. కానీ ఇద్దరు ఉన్న ఆస్తి కోసం పోట్లాడుకుంటూ ఉండేవారు. ఒకరోజు తమ్ముడు తన ఆస్తి ఇచ్చేయమన్నాడు. కానీ అన్న ఇవ్వనన్నాడు. తమ్ముడిని చితకబాదాడు. ఊళ్ళో వాళ్ళెవరో నోరు మెదపలేదు. తమ్ముడు అలిగి ఊరి చివరకు వెళ్ళాడు. నా అంత దురదృష్టవంతుడు ఎవరూ లేరు, అందుకే నేను అడవికి వెళ్తే మంచిది అని అనుకున్నాడు. అడవిలోకి వెళ్ళాడు. చాలా దూరం నడిచాక చీకటి పడింది. వెంటనే దగ్గరున్న మర్రి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అర్ధరాత్రి 12 గంటలకు చెట్టు కింద దెయ్యాలన్నీ ప్రత్యక్షమయ్యాయి. అప్పుడు ఒక పిల్ల దెయ్యం లేచి, ఈ ఊరిలో ఆస్తి కోసం ఇద్దరు పోట్లాడుకున్నారు, పాపం అన్నయ్య తమ్ముణ్ణి చితకబాదాడు అంది. దెయ్యాలన్నీ నవ్వాయి. తరువాత దెయ్యాల రాజు, ఇదంతా మనం చూసిందే కదా, జనాల కష్టాలు వివరించమని అందరినీ అడిగింది. అప్పుడు ఒక దెయ్యం లేచి, ఊరిలో ఏరు ఎండిపోయింది, పాపం జనాలు అయ్యో నీరు, అమ్మో నీరు అని ఏడుస్తున్నారు అన్నది. దాంతో దెయ్యాలన్నీ పకపకమని నవ్వాయి. అప్పుడు రాజు దెయ్యం నవ్వుతూ, దక్షిణాన ఉన్న బండరాయిని కొడితే నీటి కరువే ఉండదు కదా అంది. ఆ విషయం చెట్టుపైన ఉన్న తమ్ముడు విన్నాడు. తరువాత ఇంకొక దెయ్యం లేచి, రాజుగారు కూతురు తొక్కుడు బిళ్ళ ఆడుతుంటే పెంకు కంటిలో గుచ్చుకొని కన్ను పోయింది అంది. అది విన్న దెయ్యాలన్నీ నవ్వాయి. దెయ్యాల రాజు, ఈ మర్రి చెట్టు ఆకుల పసరు నూరి కంటిలో వేస్తే కళ్ళు వస్తాయి అని అంది. ఆ రాత్రి అంతా అలా కబుర్లు చెప్పుకుంటూ కోడి కోత కుయ్యగానే దయ్యాలు మాయమైపోయాయి. అప్పుడు ఆ తమ్ముడు మర్రి చెట్టు ఆకులు తువ్వాలులో కట్టి రాజు దగ్గరకు వెళ్ళాడు. మహారాజా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ కూతురికి కళ్ళు, ఎండిపోయిన ఏటిలో నీళ్లు తెప్పిస్తానన్నాడు. సరే అన్నాడు రాజు. మర్రి ఆకుల పసర కంటిలో వేయగానే కళ్ళు వచ్చాయి. అప్పుడు దక్షిణాన ఉన్న బండరాయిని కొట్టండి కొట్టండి, నీరు వస్తాయి అన్నాడు. భటులు అలా చేయగా నీళ్లు వచ్చాయి. అప్పుడు రాజు నీకు ఏమి కావాలో కోరుకోమన్నాడు. వెంటనే తన ఆస్తిని ఇప్పించమన్నాడు. అప్పుడు రాజు అన్నతో మాట్లాడి ఆస్తి ఇప్పించాడు. చాలా బహుమతులను ఇచ్చాడు. వెంటనే అన్నయ్య తమ్ముడిని క్షమించమన్నాడు. అప్పటి నుండి అన్నదమ్ములిద్దరూ సంతోషంగా గడిపారు. తర్వాత కథ ఉపాయం. ఉపాయం. ఒక కొలంలో చిన్న చేపలు ఉండేవి. అవి కలిసిమెలిసి జీవిస్తుండేవి. ఆ కొలను పక్కనే ఒక నది కూడా ఉంది. ఆ నదిలో పెద్ద చేపలు చాలా ఉండేవి. ఒకసారి ఒక పెద్ద చేప ఆ నది నుండి ఈ కొలంలోనికి వచ్చేసింది. తిరిగి నదిలోనికి వెళ్ళిపోదాం అనుకునేసరికి కొలంలో చిన్న చేపలు ఎక్కువగా ఉండటం కనిపించింది. తనకు కావలసినంత ఆహారం ఇక్కడ దొరుకుతుందని, కష్టపడకుండా హాయిగా వీటన్నింటినీ చక్కగా రోజు తిని బతకవచ్చని ఆలోచించింది. ప్రతిరోజు తనకు కావలసినన్ని చిన్న చేపలను కడుపు నిండా తిని హాయిగా నిద్రపోతుండేది. చేపలతో పాటు చిన్న చిన్న పాములను, ఎండ్రకాయలను కూడా చక్కగా మింగేస్తుండేది. కావలసినంత ఆహారం తనకు దొరకడంతో హాయిగా ఉంది. పెద్ద చేప ఇలా అన్నింటినీ తినేస్తుండడంతో చిన్న చేపలు భయం భయంతో బతుకుతుండేవి. ఇలా ఈ చేప మనల్ని అందరినీ తినేస్తే ఈ కొలంలో ఇంకా మరి ఏ జీవి బతకదని తలచి చేపలన్నీ ఒకరోజు రాత్రి ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. ఆ సమావేశంలో తాబేళ్ళు, ఎండ్రకాయలు, చిన్న చిన్న పాములు, కప్పలు కూడా పాల్గొన్నాయి. పెద్ద చేప బారి నుండి ఎలా బయటపడాలా అని అవన్నీ మాట్లాడుకున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా చెబుతున్నాయి. కానీ అవన్నీ చేప బారి నుండి తమను రక్షించేవిగా లేకపోవడంతో అవి ఇంకా చాలా నిరాశలో పడిపోయాయి. ఇంతలో ఒక చిన్న చేప మంచి సలహా చెప్పింది. చిన్న చేప చెప్పిన ఆలోచన అందరికీ నచ్చింది. మరుసటి రోజు ఉదయాన్నే అవన్నీ ఒక పెద్ద రాయి వెనుక దాక్కున్నాయి. దూరం నుండి పెద్ద చేప రాకను అవి గమనించి చేపలన్నీ తమ ఆలోచన ప్రకారం ఒక పెద్ద చేప ఆకారంలో ఏర్పడి రాయి వెనుక నుండి ఎదురుగా పెద్ద చేప వైపు బయలుదేరాయి. దూరం నుండి పెద్ద చేప వీటిని చూడగానే ఆశ్చర్యంతో, అమ్మో ఇదేమిటి, నాకన్నా పెద్ద చేప ఒకటి కొలంలోకి వచ్చినట్లుంది, దీనికంట నేను పడితే ఇది నన్నే మింగేస్తుంది, వెంటనే తప్పించుకోవాలి అనుకుని వెనుతిరిగింది. అలా చిన్న చేపలన్నీ ఇంకా తన వెనుక వస్తుండడంతో పెద్ద చేప ఇంకాస్త భయపడిపోయి గబగబా ఆ కొలను నుండి పక్కనే ఉన్న నదిలోనికి పారిపోయింది.
చిన్న చేపలన్నీ సంతోషంతో ఎగిరి గంతేశాయి. ఆనాటి నుండి పెద్ద చేపలు వచ్చినా అవి అలాగే వాటికి బుద్ధి చెబుతుండడంతో ఇంకెప్పుడు ఆ కొలంలోనికి పెద్ద చేప అంటూ ఏదీ రాలేదు. మూడవ కథ దెయ్యాల తోట. దెయ్యాల తోట మూడవ కథ. ఆ రోజు ఆదివారం. సుజాత స్నానం చేసి ఇంటి నుంచి బయలుదేరింది. ఆమె కోసం వీధి మలుపు వద్ద స్నేహితులందరూ ఎదురు చూస్తున్నారు. వారిని చూసిన ఒక ముసలావిడ, ఈరోజు పిల్లల సమూహం ఏమి అల్లరి పనులు చేస్తారో అని గొణిగింది. సుజాత మరియు ఆమె స్నేహితులు కలిసి ఒక తోటలోకి వెళ్ళారు. ఆ తోట పేరు దయ్యాల తోట. అక్కడ ఉన్న ప్రజలందరూ ఆ తోటలోనికి వెళ్ళటానికి భయపడేవారు. ఆ తోటలో దయ్యాలు ఉంటాయని వారి అందరి అభిప్రాయం. పిల్లలు దాక్కుని ఆ తోటలోనికి వెళ్ళారు. సుజాత అందరికంటే ముందుగా నడుస్తున్నది. అనుకోకుండా వారికి ఏదో శబ్దం వినిపించింది. పిల్లలందరూ ఒక దగ్గరికి చేరుకున్నారు. పిల్లలందరూ ఒకరి చేతులను ఇంకొకరు భయంతో గట్టిగా పట్టుకున్నారు. ఆ శబ్దము అక్కడ ఉన్న పెద్ద మర్రి చెట్టు వెనుక నుండి వస్తున్నది. అందరూ కలిసి చెట్టు వెనుక భాగం దగ్గరికి చేరుకున్నారు. ఆ చెట్టు త్వరలో ఎవరో దాక్కుని ఉండడం వారు చూశారు. అలా దాక్కుని ఉన్నవారే చిత్ర విచిత్రమైన శబ్దాలు చేస్తున్నారు అని వారికి అర్థమైనది. పిల్లలు రావడం చూసి ఆ చెట్టు త్వరలో దాక్కున్న వ్యక్తి వారి వైపు తిరిగి చూశాడు. పిల్లలు ఆయనను చూసి, రామయ్య తాత నువ్వా? నువ్వు దయ్యం వేషం వేసుకుని అందరినీ భయపెడుతున్నావా అని పిల్లలందరూ ఒక్కసారిగా అరిచారు. నిజానికి రామయ్య తోటమాలి దెయ్యం వేషం వేసుకుని అందరినీ భయపెడుతుంటాడు. ఎందుకంటే ఆ తోటలో రకరకాలైన అందమైన పువ్వులు మరియు మంచి మంచి పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. అందువల్ల అందరూ తోటలోనికి వస్తే ఇవన్నీ పాడు చేస్తారని రామయ్య ఎవరిని తోటలోనికి ఇలా రానివ్వడం లేదు. చూసారా ఫ్రెండ్స్, రామయ్య తెలివితేటలు చక్కగా తోటని కాపలా కాస్తున్నాడు కదా. మరి మనం ఇంకొక కథ చూద్దాం. మరి మీ అందరికీ కథలంటే ఎంతో ఇష్టం. ఇలాంటి చిన్న చిన్న కథలు మరి మీరు కూడా రాయండి. ఎందుకంటే కథలు మనలో ఎంతో జ్ఞానాన్ని పెంచుతాయి అన్నమాట. నిజమైన నేస్తం తర్వాత కథ నిజమైన నేస్తం. రాజు సాయి ఒకే తరగతిలో చదివేవారు. వారికి మంచి స్నేహితురాలు లక్ష్మి. ముగ్గురు తరగతిలో చక్కగా కలిసిమెలిసి చదువుకునేవారు. సైన్స్ బొమ్మలు లెక్కలు కలిసి చేసేవారు. ఒకరోజు సాయి తన నోట్బుక్లో లెక్కలను చేయవలసి వచ్చినప్పుడు లక్ష్మి చేత లెక్కలు చేయించాడు.
అది తెలుసుకున్న రాజు అది తప్పని వారిద్దరితో చెప్పాడు. ఎవరి లెక్కలు వారే చేసుకోవాలని చెప్పాడు. అలా రెండుసార్లు చేసినందువల్ల ఆ లెక్కలు లక్ష్మికి బాగా వచ్చాయి. నేను నిన్ను చేయమనలేదుగా అని బదులిచ్చాడు సాయి. నువ్వు చేయమంటే ఆ లెక్కలు నేను చెయ్యనుగాక చెయ్యను అని బదులిచ్చాడు రాజు. అంతేలే, లెక్కలు చేయనందుకు టీచర్ నన్ను కొట్టాలని నీ ఆలోచన. అలా నన్ను కొడితే నీకు సంతోషం కదూ అంటూ కోపంగా చూశాడు సాయి. ఛ ఛ, అలా అనకు సాయి అన్నాడు రాజు. అంతేలే లక్ష్మి నా మేలు కోరేది కనుక టీచర్ కొట్టకుండా నాకు లెక్కలు చేసి ఇచ్చింది. నా నిజమైన నేస్తం లక్ష్మి అంటూ వెళ్ళిపోయాడు సాయి. రాజుకు సాయి అన్న మాటలకు చాలా బాధ అనిపించింది. అప్పటి నుండి సాయికి కావలసిన లెక్కలన్నీ లక్ష్మి చేసి ఇచ్చేది. సాయి టీచర్ వద్ద అవి చూపించేవాడు. టీచర్ సాయిని మెచ్చుకునేవాడు. ఇలా ప్రతిసారి లక్ష్మి చేసిన లెక్కలు తాను చేసినట్టు టీచర్కి చూపించేవాడు. రాజు ఈ విషయం టీచర్కి చెప్పాలనుకున్నాడు. కానీ సాయి తనతో మాట్లాడడం మానేస్తాడేమోనని ఊరుకున్నాడు. సంవత్సరాంత పరీక్షలు వచ్చాయి. రాజు చక్కగా పరీక్షలు రాస్తున్నాడు. సాయి కూడా పరీక్షలు రాస్తున్నాడు. లెక్కల పరీక్ష రోజు సాయి లెక్కలు బాగా చేస్తాడని అనుకున్నాడు టీచర్. కానీ లక్ష్మి తనతో లేనందున లెక్కలు ఎలా చేయాలో తెలియక ఉట్టి పేపరు, ఖాళీ పేపరు ఇచ్చాడు సాయి. అది చూసి మొదట టీచర్ ఆశ్చర్యపోయాడు. ఏం సాయి, నువ్వు చక్కగా లెక్కలు చేస్తావుగా, ఎందుకు ఇలా తెల్ల కాగితం ఇచ్చావు అని అడిగారు టీచర్. సాయికి ఏం చెప్పాలో తెలియలేదు. నీళ్లు నమలసాగాడు. అప్పుడు రాజు టీచర్కి విషయమంతా చెప్పాడు. టీచర్ నిజాన్ని గ్రహించాడు. నీ హోంవర్కు నీవే చేసినట్టు నీ లెక్కలు కూడా నీవే చెయ్యాలి. ఇతరులతో చేయించడం తప్పు. అలా ఎవరైనా వేరే వారికి చేసి ఇచ్చారంటే వారు నిజమైన స్నేహితులు కాదు అని అర్థం అంటూ వివరించాడు టీచర్. చూడు, నీకు లెక్కల సబ్జెక్టులో 0 మార్కులు వచ్చాయి అంటూ సాయి లెక్కల పేపర్ చూపాడు టీచర్. సాయి చాలా సిగ్గుపడ్డాడు. రాజుకు లెక్కల్లో ఫస్ట్ మార్క్స్ వచ్చాయి. అప్పటి నుంచి సాయి లెక్కలు చేయడం నేర్చుకున్నాడు. ఇతరులపై ఆధారపడడం మానుకున్నాడు. నిజమైన నేస్తం ఎవరో తెలుసుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు, మీకు కూడా నిజమైన స్నేహితులు ఎవరో మీరు కూడా తెలుసుకున్నారు కదా. మరి మనం ఇంకొక కథ నేర్చుకుందాం, ఇంకొక కథ విందాము.
నిర్ణయం. ఈ కథ పేరు నిర్ణయం. నిర్ణయం. ఒక ఉడత మరియు ఒక కోతి తోటలో దాగుడు మూతలు ఆడుకుంటున్నాయి. దాక్కున్న సమయంలో ఉడతకు ఒక పెద్ద ధాన్యం గింజల పొట్లం దొరుకుతుంది. ఆట నియమాలను మర్చిపోయి కోతికి ఆ గింజల పొట్లమును చూపిస్తుంది. ఒక కొమ్మపై కూర్చొని రెండు గింజలను తినడం మొదలుపెట్టాయి. కోతి అమ్మ ఎంత మంచి గింజలో అని అంటుంది. ఉడతకు మాట్లాడడానికి తీరిక ఎక్కడుందని దాన్ని నోటి నిండా గింజలతో నింపేసింది. ఉడత ఆరాటం చూసి కోతి ఇక చాలు ఆపు, లేకపోతే కడుపులో నొప్పి వస్తుంది అని అంటుంది. ఉడత తల ఊపుతుంది. రెండు ఒక్కొక్క గింజను తీసుకుంటాయి. ఇప్పుడు పొట్లంలో 10 నుంచి 12 గింజలు మాత్రమే మిగిలాయి. ఇవి చివరివి, ఇక ఆగుదాం అని కోతి అంది. మరలా ఒక్కొక్క గింజ కడుపులోకి వెళ్తాయి. నిజంగా ఇప్పుడు ఆగాలి అని చెబుతూ మరలా ఉడత ఒక గింజ తీసుకుంటుంది. అవును అంటుంది కోతి ఇంకో గింజను తీసుకుంటూ. కానీ మన నిర్ణయం బలహీనమవుతుంది అని కోతి అంటుంది. నిర్ణయం అంటే ఏమిటి అని ఉడత అడుగుతుంది. నిర్ణయం అంటే ఏదైతే మనం చేయాలనుకుంటామో అది చేయటం అని కోతి వివరిస్తుంది. మనమిద్దరము ఇక తినకూడదు అని ఉడత ఆలోచిస్తుంది. అవును నిజమే అంటుంది కోతి. కానీ గింజలను మనం తినడం ఎలా ఆపాలి? చెయ్యేమో మాటి మాటికి పొట్లం వైపు వెళ్తుంది. ఇప్పుడు ఉడత మిగిలిన గింజలను సరిచేసి పొట్లం కట్టేస్తుంది. మరలా విప్పి పొట్లం కోతి చేతిలో ఉంచుతుంది. కోతి తిరిగి దానిని ఉడత చేతిలో ఉంచుతుంది. మనం ఏదైతే అనుకున్నామో దానిని పూర్తి చెయ్యాలి అని ఉడత నిర్ణయించుకుంది. అది కోతితో పాటు తోటలోకి వెళ్తుంది. పొట్లం తెరిచి ఉంచుతుంది. ఇప్పుడు మన ముందు గింజలు ఉన్నాయి కానీ మనం తినకూడదు అని కోతి అంటుంది. ఇద్దరం పొట్లం నుండి దూరంగా వెళ్దాం అని అంటుంది. ఇంతలో ఒక కాకి హఠాత్తుగా రెండు గింజలను తీసుకుంటుంది. ఆ తర్వాత పిచ్చుక, పావురము కూడా వచ్చి గింజలు తీసుకుంటాయి. పొట్లంలో గింజలు తగ్గుతూ ఉన్నాయి. ఉడత మరియు కోతి చూస్తూ ఉండిపోయాయి. చివరికి రెండే గింజలు మిగిలాయి. కానీ అవి తీసుకువెళ్ళడానికి చీమల దండు వచ్చేసింది. రెండు గింజలు అయిపోయాయి. పక్షులను చీమలను తోలేసి మిగిలిన గింజలను అవి సొంతం చేసుకోవచ్చు. కానీ అవి వాటి నిర్ణయాన్ని పూర్తిగా చెయ్యాలి అని అనుకున్నాయి. అవి ఒక్క గింజను కూడా తీసుకోలేదు. ఏదైతే చేయాలని నిర్ణయించుకున్నాయో నిర్ణయించుకున్నామో అది మనం చేయగలం అని అనుకుని మరలా దాగుడు మూతలు ఆడుకోవడంలో నిమగ్నమైపోయాయి. చూసారా పిల్లలు, బాగుంది కదా ఈ కథ, నిర్ణయం కథ. మరి తర్వాత మనం సూక్ష్మ బుద్ధి అనే కథను విందాం. సూక్ష్మ బుద్ధి. ఒక గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారికి ఎటువంటి ఆస్తి లేదు. తమ తెలివితేటలతో జీవనోపాధి సాగిస్తూ ఉండేవారు. రాజుగారి వద్ద తమ తెలివితేటలను ప్రదర్శించి కొలువులో ఉద్యోగం సంపాదించాలని వారి కోరిక. వాళ్ళు రాజధానికి బయలుదేరి కొంత దూరం నడిచి ఒక కొలను దగ్గర ఉన్న చెట్టు క్రింద విశ్రాంతి తీసుకున్నారు. అంతలో ఒక వ్యాపారి గుర్రం మీద వచ్చి అన్నదమ్ముల వైపు చూచి, నా ఒంటెను చూసారా అని అడిగాడు. దానికి అన్నదమ్ముల్లో మొదటివాడు, అది చాలా పెద్ద ఒంటె కదా అన్నాడు. రెండవ వాడు, దాని మీద ఒక ఆడమనిషి ఒక బిడ్డ ఉన్నారు కదూ అన్నాడు. దాని కుడి కన్ను గుడ్డిది కదూ అని మూడవ వాడు అన్నాడు. వ్యాపారి గుర్రం దిగి వచ్చి, మీరు నా ఒంటెను చూశారు కదా, ఎటు వెళ్ళిందో చెప్పమని వాళ్ళను అడిగాడు. మేము ఒంటెను చూడలేదు, మీరు ఇలా ముందుకు వెళ్తే కనబడుతుంది అని అన్నారు. మీరు అబద్ధాలు ఆడుతున్నారు. నా భార్య బిడ్డల్ని ఎక్కడ దాచారో చెప్పండి, లేకపోతే రాజుగారి దగ్గరకు రావాల్సి ఉంటుంది అని వ్యాపారి అన్నాడు. అప్పుడు వ్యాపారి ముగ్గురు అన్నదమ్ములను రాజుగారి దగ్గరకు తీసుకొని వెళ్ళాడు. రాజుగారు ముగ్గురు అన్నదమ్ముల వైపు చూచి, ఒంటె యొక్క వివరాలు ఎలా చెప్పారు అని అడిగారు. అప్పుడు ముగ్గురు అన్నదమ్ములు, మాకు ఉన్న సూక్ష్మ బుద్ధితో చెప్పగలిగాము అని అన్నారు. ఒంటెను చూడకుండా దాని వివరాలు ఎలా చెప్పగలిగారు అని అడుగుగా, దారిలో ఉన్న పాదాలను బట్టి, భూమిలో దిగిన స్థాయి బట్టి భారీ ఒంటె వెళ్ళిందని గుర్తించాము. ఆ ఒంటె ఒక దగ్గర కూర్చున్న గుర్తులు, దాని మీద నుండి ఒక స్త్రీ ఒక చిన్న బిడ్డ క్రిందకి దిగినట్లుగా పాదాల అంచనా బట్టి చెప్పాము అని రాజుగారికి వివరించారు. ఒంటెకు కుడికన్ను కనపడలేదని ఎలా చెప్పారు అని అడుగ్గా, ఒంటె దారి పొడుగున ఎడమవైపు ఉన్న గడ్డి పరకలు మాత్రమే కొరుకుతూ వెళ్ళింది, అందుచేత కుడికన్ను కనబడదని అర్థమైంది అని వివరించారు. అప్పుడు రాజుగారు ముగ్గురు అన్నదమ్ముల తెలివిని మెచ్చుకొని తన కొలువులో ఉద్యోగాలు ఇచ్చారు. బాగుంది కదా ఈ కథ. సరే, ఇంకా తర్వాత కథ చూద్దాం. పరుగో పరుగు.
తర్వాత కథ ఏంటి? పరుగో పరుగు. ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. అది ఒకరోజు ఒక చెట్టు క్రింద నిద్రపోతూ ఉంది. అకస్మాత్తుగా ఢామ్ అని చప్పుడు వినిపించింది. కుందేలు ఉలిక్కిపడి నిద్ర లేచింది. చప్పుడు ఎందుకైందో అని అటు ఇటు చూసి మళ్ళీ పడుకుంది. ఇంతలో ఢామ్ అని మళ్ళీ చప్పుడైంది. లేచి చుట్టూ చూసింది. ఆకాశం విరిగిపడుతుందని అనుకుంది. వెంటనే భయంతో పరిగెత్తింది. అలా పోతూ ఉంటే దానికి ఒక జింక కనిపించింది. జింక కుందేలును ఏం జరిగింది, ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది, పరిగెత్తు పరిగెత్తు అని కుందేలు అన్నది. జింక కుందేలు పరిగెత్తడం మొదలుపెట్టాయి. వీటికి పులి ఎదురైంది. ఆగండి ఆగండి, ఎందుకు పరిగెడుతున్నారు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది, నువ్వు కూడా పరిగెత్తు అని జింక చెప్పింది. పులి, జింక, కుందేలు పరిగెత్తసాగాయి. వాటిని ఒక ఏనుగు కలిసింది. ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నారు అని ఏనుగు అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది, అందుకే పరిగెడుతున్నాం అని పులి చెప్పింది. పులి, జింక, కుందేలుతో పాటు ఏనుగు కూడా పరిగెత్తసాగింది. కొంత దూరం పరిగెత్తగానే వాటికి సింహం ఎదురైంది. సింహం వాటిని ఎందుకు పరిగెడుతున్నారు, ఏమైంది అని అడిగింది. ఆకాశం విరిగిపడుతోంది, అందుకే పరిగెడుతున్నాం అని ఏనుగు రొప్పుతూ చెప్పింది. సింహం ఆశ్చర్యపోయింది. ఆకాశం విరిగిపడ్డప్పుడు నువ్వు చూసావా అని సింహం అడిగింది. నేను చూడలేదు, నాకు పులి చెప్పిందని ఏనుగు అంది. ఏనుగు ఆకాశం విరిగి పడ్డప్పుడు నువ్వు చూసావా అని పులిని అడిగింది. నాకు జింక చెప్పింది అని అంది. జింకను అడిగితే నాకు కుందేలు చెప్పింది అని అంది. ఆకాశం విరిగిపడిందని నీకు ఎలా తెలుసు, నువ్వు చూసావా అని సింహం కుందేలును అడిగింది. అప్పుడు కుందేలు ఇలా చెప్పసాగింది. నేను చెట్టు క్రింద నిద్రపోతున్నప్పుడు ఢామ్ అనే శబ్దం వినిపించింది. ఆకాశం విరిగిపడింది అని చెప్పింది. ఆ చెట్టు క్రిందికి వెళ్ళి చూద్దాం రా అని సింహం అంది. పులి, జింక, కుందేలు, ఏనుగు, సింహం అన్నీ కలిసి చెట్టు దగ్గరకు వెళ్ళి చూశాయి. అక్కడ ఒక పెద్ద కొబ్బరి బొండం కనిపించింది. ఇంతలో ఢామ్ అని ఇంకొక కొబ్బరి బొండం కింద పడింది. వెంటనే కుందేలు, అదిగో మళ్ళీ చప్పుడైంది, ఆకాశం విరిగిపడుతోంది, పరిగెత్తండి పరిగెత్తండి అని అంది. వెంటనే సింహం కొబ్బరి బొండమును చూపిస్తూ, ఇదేనా విరిగిపడ్డా నీ ఆకాశం అని కుందేలుతో అంది. కుందేలు సిగ్గుపడింది. మిగిలిన జంతువులు తమ తెలివి తక్కువతనానికి ముసిముసిగా నవ్వుకున్నాయి.
చూసారు కదా పిల్లలు, కథ బాగుంది కదా. ఇక తర్వాత బంగారు పాప. బంగారు పాప అనే ఒక కథను చదువుకుందాం. ప్రజ్ఞ చాలా తెలివైన అమ్మాయి. బడిలో టీచర్లకు, ఇరుగు పొరుగు వాళ్లకు, తోటి పిల్లలకు ఆమె అంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్నగారు అప్పుడప్పుడు ఇస్తున్న డబ్బులు దాచుకొని ఆ డబ్బులతో కీ ఇస్తే ఎగిరే విమానం బొమ్మ కొనాలి అని తన ఆశ. ప్రతిరోజు ప్రజ్ఞ బడికి వెళ్ళే దారిలో ఒక చెట్టు క్రింద రహీం అనే తాత బొమ్మలను చెక్కుతూ ఉండేవాడు. ప్రజ్ఞ అతడిని చూసి, తాత తాత, నీ దగ్గర కీ ఇస్తే ఎగిరే విమానం ఉందా అని అడిగింది. నా దగ్గర కొయ్యి బొమ్మలు, జిరాఫీ, ఏనుగు, కోతి, పులి బొమ్మలు ఉన్నాయి. కీ ఇస్తే ఎగిరే విమానం బొమ్మ చాలా ఖరీదు, అది పట్టణంలో దొరుకుతుంది అని చెప్పాడు రహీం తాత. తాత, నీ దగ్గర ఉన్న కొయ్యి బొమ్మలు ఎంత అని అడిగింది ప్రజ్ఞ. అమ్మో, నువ్వు ఈ బొమ్మలు కొనలేవు. నీవు ఆడుకోవడానికి బొమ్మలు కావాలంటే రోజు నా దగ్గరకు వచ్చి ఆడుకో అని తాత చెప్పాడు. రోజు తాత దగ్గరకు వచ్చి ఆడుకుంటూ స్నేహం చేసేది. ఇద్దరు మంచి స్నేహితులు అయ్యారు. పాప రాని రోజు తాతకు ఊసిపోయేది కాదు. ఆదివారం కూడా ప్రజ్ఞ వచ్చి తాతకు కబుర్లు చెబుతూ ఉండేది. ఒకరోజు ప్రజ్ఞ తాతతో, ఏప్రిల్ 23న నా పుట్టినరోజు. నాన్నగారు నాకు కొత్త బట్టలు కొన్నారు. నేను దాచుకున్న డబ్బులతో నా పుట్టినరోజుకు కీ ఇస్తే ఎగిరే విమానం కొనుక్కుంటాను. దాంతో నిన్ను కూడా ఆడిస్తా అని చెప్పింది. ఒకరోజు తాత బొమ్మలు చెక్కుతుండగా చిన్న చెక్క ముక్క వచ్చి కంటికి తగిలింది. రక్తం ధారలుగా కారిపోయింది. అది చూసిన ప్రజ్ఞ ఇరుగు పొరుగు వాళ్ళను తీసుకొని వచ్చి తాతను డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళింది. డాక్టర్ కళ్ళజోడు వాడాలని చెప్పారు. ఆ మాట విన్న ప్రజ్ఞ తన దాచుకున్న డబ్బులు తీసుకొని వచ్చి డాక్టర్కి ఇచ్చి తాతకు కళ్ళజోడు ఇవ్వమంది. ఈ డబ్బులకు కళ్ళజోడు రాదు అని డాక్టర్ చెప్పారు. ప్రజ్ఞ తన పుట్టినరోజుకు తాతకు కళ్ళజోడు కొనాలి అని నిర్ణయించుకుంది. నాన్నగారు ఇచ్చిన డబ్బులు కూడా అవి కూడా కూడబెట్టింది. నాన్నగారు ఇచ్చిన డబ్బులు కూడబెట్టింది. రహీం తాత ప్రజ్ఞ పుట్టినరోజుకు కీ ఇస్తే ఎగిరే విమానం బొమ్మని కొందామనుకున్నాడు. అయితే కళ్ళజోడుకు ఎగిరే విమానం బొమ్మకు డబ్బులు సరిపోవు. అందుకు తాత ఆలోచించి కీ ఇస్తే ఎగిరే విమానం కొన్నాడు. ఏప్రిల్ 23 ఉదయాన్నే ప్రజ్ఞ వచ్చి, తాత కళ్ళు మూసుకో అని తాత కళ్ళకు కళ్ళజోడు తగిలించింది. రహీం తాతకు ఆనందంతో కళ్ళలో నుండి నీళ్లు కారాయి. పాప మంచితనాన్ని పొగిడాడు. తాత కూడా ప్రజ్ఞ కళ్ళు మూసుకో అని కళ్ళ ముందు కీస్తూ ఎగిరే విమానం బొమ్మ పెట్టాడు. ప్రజ్ఞ కూడా చాలా సంతోషించింది. మరి ఫ్రెండ్స్, విన్నారు కదా చక్కని కథలు. మరి ఇలాంటి కథలు ఇంకా మీరు వినాలనుకుంటే తప్పనిసరిగా మరి మన ఛానల్ మరనాత టీచర్ అనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతే కాకుండా ఇంగ్లీష్లో కూడా స్టోరీస్ ఇందులో ఉన్నాయండి మన ఛానల్లో. ఇలాంటి చిన్న చిన్న కథలు ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి. మరి ఇంకా ఈ చాలా వీడియోలు, జీవిత చరిత్రలు, బయోగ్రఫీస్, మహనీయుల బయోగ్రఫీస్ కూడా పెట్టాను. అవి కూడా చూస్తారని ఆశిస్తున్నాను. మరి మన ఛానల్లో ఎన్నో చక్కటి విషయాలున్న వీడియోస్ చాలా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని మరి అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, మరి ఇంతవరకు విన్న కథలన్నీ కూడా మరలా మీరు తిరిగి వాటిని రాయడానికి, సొంత మాటల్లో రాయడానికి ప్రయత్నం చేయండి. మరి తెలుగు భాష మీద పట్టు సాధించండి. అంతేకాకుండా స్వీయ రచన, మరి సొంతగా మనం రాయడం నేర్చుకుంటే ఎంతో చక్కని సృజనాత్మకత పెరుగుతుంది. ఎన్నో తెలుగు పదాలు రాయడం, చదవడం కూడా వస్తుంది. వొకాబులరీ ఎంత బాగా చాలా చక్కగా డెవలప్ అవుతుంది. కనుక ఎన్నో ఉపయోగాలు ఉన్నటువంటి ఈ కథలు విందామనే ఈ యొక్క మరి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఉపయోగించి మరి ఈ వీడియోలు చక్కగా చూస్తారని, వింటారని ఆశిస్తున్నాను. కథలన్నీ వింటారని ఆశిస్తున్నాను. మరి ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.